ఇంకొక ప్రశ్న ఏంటి అంటే, మీ ఇప్పుడున్న జనరేషన్, ఇప్పుడున్న యువత ఎవరైతే ప్లేబ్యాక్ సింగింగ్ చేయాలి, ఈ మ్యూజిక్ ఫీల్డ్ లోకి రావాలి అనుకుంటున్న వాళ్ళకి మీరు ఒక గురువు, ఒక ప్రణాళిక ఉండాలి అని మీరు సజెస్ట్ చేస్తారా? మీ సజెషన్ ఏంటి వాళ్ళకి?
నేను ఏమంటానంటే అసలు ప్రణాళిక, గురువు ఈ రెండింటికన్నా కూడా ముందు ఆసక్తి ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మ్యూజిక్ పట్ల పిచ్చి ప్రేమ ఉండాలి. మ్యూజిక్ పట్ల ఎలా అంటే మనం అన్నం ఆకలికైనా మార్చుకోవచ్చు కానీ, ఆకలితోనైనా కడుపైనా మార్చుకోవచ్చు కానీ పాట పాడకుండా నేను ఉండలేను అనే పరిస్థితుల్లో ఉండగలగాలి. అనేటువంటి పరిస్థితుల్లో ఉండగలిగితే ఈ మ్యూజిక్ ఫీల్డ్ లోకి ఖచ్చితంగా రండి. మీ యొక్క భగవంతుడు చెప్తున్నాను కదా, హార్డ్ వర్క్ ఎక్కడ ఉంటుందో భగవంతుడు ఖచ్చితంగా అక్కడ ఉంటాడు. చాలా మంది చాలా ఫీల్ అవుతా ఉంటారు, మనకి సరైనటువంటి గుర్తింపు రావడం లేదు, అది రావడం లేదు. వస్తుంది, మనం కష్టపడతా ఉంటే ఏదో ఒక టైంకి ఖచ్చితంగా ఆ అమ్మవారి అనుగ్రహం డెఫినెట్ గా ఉంటుంది. ఈ ఈ ఈ జన్మ ఇచ్చినందుకు ఆ తల్లి మనల్ని వచ్చేసి ఈ మ్యూజిక్ ఫీల్డ్ లో పంపించినందుకు ఆ తల్లి మనకి ఎక్కడో ఒకరు ఒక అన్నం ముద్ద పెట్టే ఉంటుంది. సో దయచేసి నిజంగా మ్యూజిక్ ఫీల్డ్ లోకి రావాలి, ప్లేబ్యాక్ సింగర్ గా అవ్వాలి, పాడాలి. అసలు పాట అనేది మన లైఫ్ లో ఉండాలి అంటే ఈ డెడికేషన్ అయితే ఉండాలి. మనం కడుపైనా మార్చుకోవచ్చు, తినకుండా కడుపైనా మార్చుకోవచ్చు, కానీ పాట పాడకుండా నేను ఉండలేను, పాటే పాడుతూ ఉండాలి అనుకునేటువంటి డెడికేషన్ ఉంటే ఖచ్చితంగా రండి, ఖచ్చితంగా రండి. అమ్మవారి అనుగ్రహం డెఫినెట్ గా ఉంటుంది. ఆ తల్లి ఎప్పుడు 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 మనతోనే ఉంటుంది.
వండర్ఫుల్ అండి, గ్రేట్ అండి. అంటే మీరు ఒక గురుభక్తి అండ్ అది మీ జీవితంలో అమలు పరుచుకున్నందుకే కాబోలు మీకు మెగాస్టార్ ఎక్సలెన్స్ అవార్డ్ అని, గాన కిరీటి, గాన గంధర్వాట అటువంటి బిరుదులు మీరు పొందారు అంటే డెఫినెట్ గా ఇటువంటి ఒక ఇన్స్పిరేషన్, యాటిట్యూడ్ is everything అన్న ఇన్స్పిరేషన్ మీరు తీసుకోవడం వల్లే కాబోలు. Very nice to know this.
Thank you అండి, thank you very much, thank you very much.
Very nice Pradeep గారు.
అవార్డులన్నీ కూడా ఏంటంటే పెద్దవాళ్ళు ఎవరైతే ఇచ్చారో అవార్డులన్నీ కూడా నా మీద ప్రేమతో ఇచ్చారు. నిజంగా కొన్ని అంటే మనం మన దగ్గర అంటే ఎంతో మంది మహానుభావులు ఉన్నారు, ఎంతో మంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా శిరస్సు నుంచి నమస్కరిస్తున్నాను. ఆ అవార్డులు తీసుకున్నందుకు కూడా వినమ్ర పూర్వకంగానే తీసుకుంటున్నాను. నేను అంత గొప్ప గాయకుడిని అయితే కాదు, కాకపోతే ఒకటి ఏంటంటే సంగీతాన్ని ప్రేమించే వ్యక్తిని. సంగీతం కోసం ఎంత దూరమైనా వెళ్తాను నేను. ఆ సంగీతం, ఆ పాట కోసం ఎంత దూరమైనా వెళ్తాను కాబట్టి వాళ్ళు ఇచ్చిన అవార్డులన్నీ కూడా నాకు ఒక బ్లెస్సింగ్ లాగా ఫీల్ అవుతానండి.
డెఫినెట్లీ అండి. And I think you deserve it. And మీరు చాలా డౌన్ టు ఎర్త్, చాలా హంబుల్ గా ఉన్నారు. దాని వలన కూడా you get more blessings. So
Thank you.